హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 1వ తేదీ నుండి ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి వీళ్ళందరికీ అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఈ సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అంటే కొంతమందికి నోటీసులు జారీ చేశారు కదా, వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఎవరికి పెన్షన్ రద్దు చేస్తున్నారు, ఎవరికి పెన్షన్ ఇస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్దారులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేటు ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇటీవలే బోగస్ పెన్షన్ ఏరివేతలో భాగంగా ప్రభుత్వం కొంతమంది దివ్యాంగులకు నోటీసులు జారీ చేసింది. ముఖ్యంగా 40% కంటే ఎక్కువ వైకల్యం ఉన్నప్పటికీ వారి సర్టిఫికెట్లలో తాత్కాలిక వైకల్యం అని నమోదై ఉన్నవారు అర్హత నిరూపించుకోవాలని ఆ నోటీసుల ద్వారా తెలియజేశారు. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ నోటీసులు అందుకున్న వారిలో నిజంగా అర్హత ఉన్నవారు ఉన్నారు. ఈ విషయాన్ని గమనించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఉన్నత అధికారులను ఉద్దేశించి అర్హులైన వారికి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని స్పష్టం చేశారు. అందుకే ఆ నోటీసులను వెనక్కి తీసుకోవాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అంతేకాదు, అర్హులైన వాళ్ళందరికీ యథావిధిగా సెప్టెంబర్ 1వ తేదీ నుంచి పెన్షన్లు కొనసాగించాలన్నారు. ఈ మేరకు జిల్లా అధికారులకు కూడా సెరఫ్ ప్రత్యేక ఆదేశాలు జారీ చేసింది. అంటే నిజమైన అర్హులు ఎవరికీ పెన్షన్ ఆగిపోదు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్లు సకాలంలో అందుతాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ నిర్ణయం వల్ల నిజంగా దివ్యాంగులైన వారికి మంచి ఊరటనిచ్చేలా మారిందని చెప్పాలి. ఈ సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ పెన్షన్లు అందుతాయి. అర్హత ఉన్నా కూడా నోటీసులు జారీ చేసిన వాళ్ళ దగ్గర నుంచి తిరిగి నోటీసులు తీసుకుంటున్నారు. సో దివ్యాంగుల పెన్షన్లు యథావిధిగా 6,000 రూపాయలు అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తారు. అలాగే 40% కంటే తక్కువ వైకల్యం ఉన్నవారికి పెన్షను రద్దు చేస్తారు. ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన ఛానల్ను ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.